అలాగా వెంగళరావు. సో తర్వాత నేను two and half years almost three years ఉన్నాను కృష్ణా జిల్లాలో. చాలా గ్యాంగ్స్ అక్కడ ఉండేవి. అంటే ఈ బండ ranga లేదు అప్పుడు, రాధా వాడి బ్రదర్ రాధా, బట్ పాలిటిక్స్లో లేరు వాళ్ళు.
అంటే అప్పుడు వంగవీటి ranga రాదా?
ఎందుకంటే వెంగళరావు గారు ఎప్పుడు అనేవారు, పాలిటిక్స్లో ఈ రౌడీజం ఉండకూడదు, మనం మామూలు నాయకుల్ని ప్రజలతో ఉన్నవాళ్ళు మనం మనం పెట్టుకోవాలి. వీళ్ళతో ఏంటి, ఎంవి కృష్ణరావు మండల మినిస్టర్గా ఉండేవారు, ఆయన రాధాని తీసుకురావాలనుకున్నాడు. అది వెంగళరావు తెలిసి కోపడ్డాడు ఆయన, కృష్ణ నీకెవరు మనుషులు ప్రోత్సహించలేదు, నీకెవరు దొరకలేదా వీడిని తీసుకొస్తున్నా నువ్వు మన ఆఫీస్ కానీ కోపడ్డాడు ఆయన.
అంటే వెంగళరావు గారు అసలు రౌడీని ప్రోత్సహించలేదు అప్పుడు.
సో మేము ఉంటుండగానే రా రాధా, because Radha అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ చంద్రసాల వెంకటరాజును చంపేశాడు నేను వెళ్ళక ముందు. సో దానికి ప్రతీకారంగా వాళ్ళు ప్లాన్ చేసి రాధా గ్రూప్లోనే ఒకళ్ళిద్దరిని వశం చేసుకొని ఒక షాప్కి, వాళ్ళ ఇంటి దగ్గరే షాప్కి ఏదో రమ్మని చెప్పి అక్కడ వాడిని హతమార్చారు రాధాని.
రాధాని.
అది పెద్ద సెన్సేషన్ అయింది కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవ్వలేదు.
అంటే మీరున్న టైంలో జరిగింది.
నేనున్న టైంలోనే రాధా చనిపోవడం, నేను ఉన్నప్పుడే ఆయన ఇంటికి దగ్గరలోనే. కానీ అది పెద్ద సెన్సేషన్ ఎందుకు అవ్వలేదంటే is not in politics, కేవలం ఒక ఒక గ్రూప్ లీడర్గా ఉండేవాడు.
అంటే ఒక రౌడీగా.
అక్కడ ఏంటంటే కమ్యూనిస్టులకి కొంత భయం ఉండేది కమ్యూనిస్టులు అంటే, దానికి కౌంటర్గా వీడిని లేపారు అక్కడ వాళ్ళే స్థానికులే కొంతమంది కమ్యూనిస్ట్ని చెక్ చేయడానికి. అంతేగాని కాస్ట్ ఫీలింగ్ అప్పుడేం లేదు. సో ఇప్పుడు చచ్చిపోయాడు అంటే ఆ కమ్యూనిస్ట్ సెక్రటరీ
అంటే రాధా మర్డర్ తర్వాత ఎలాంటి వైలెంట్ విజయవాడలో జరగలేదు.
లేదు లేదు ఏమీ జరగలేదు, నథింగ్ లేదు లేదు అదే చెప్తున్నాను.
అంటే ranga మర్డర్ తర్వాత జరిగినట్టు ఆ స్థాయిలో లేదు.
అదే దానికే నేను వెంగళరావు గారి ముందు చూపుకి నేను మెచ్చుకుంటున్నాను. అంటే రౌడీ ఎలిమెంట్స్ రాజకీయాల్లోకి వస్తే జరిగే ప్రమాదం దానివల్ల మనకు అర్థమవుతుంది. ఆయన రానివ్వలేదు ఆయన్ని వెంగళరావు గారు, అనవసరం అన్నాడు ఆయన. విజయవాడ ఇవన్నీ నాకు తెలుసండి, ఎవరిని ఇక్కడ పెట్టాలా, ఎలాంటి వాళ్ళు పెట్టాలా, వీళ్ళంతా ఎందుకండి వీళ్ళు అని కృష్ణరావుని కోపడ్డాడు ఆయన. సో రాధా మామూలు చనిపోయాడు because ఆ గ్యాంగ్ లీడర్ ఆయన ఆయన ఎవరికైతే చంపారో కమ్యూనిస్టులే ప్లాన్ చేశారు ఆయన మళ్ళీ చంపడానికి.
అంటే వాళ్ళని అరెస్ట్ చేశారు మీరు.
అరెస్ట్ చేసాం, అందరినీ అరెస్ట్ చేసాం, అందరూ దొరికారు. It was it was a good case. తర్వాత సిఐడికి ఇచ్చారు. సిఐడి వాళ్ళు, ఎందుకంటే ఇంపార్టెంట్ కేసు సిఐడి తీసుకునేవాళ్ళు తీసుకున్నారు. Then అది మామూలుగా like routine murder case
next Krishna జిల్లా నుంచి ఎక్కడికి వచ్చారు?
చెప్తాను కృష్ణ. సో అది అంటే అది కాకుండా అదర్ గ్యాంగ్స్ చాలా ఉండేవి, ఈ చీటింగ్ గ్యాంగ్స్ అని ఇలాంటివన్నీ విపరీతంగా ఉండేవి అక్కడ.
ఓకే.
ఈ ఫెర్టిలైజర్స్, ఫేక్ ఫెర్టిలైజర్స్ బ్రాండ్స్ తేవడం ఇవన్నీ ఎక్కువ చేసేవాళ్ళు. అలాంటివన్నీ చాలా గ్యాంగ్స్ పట్టుకున్నాం.
అంటే అప్పుడు ఆటోమొబైల్ రంగం ఎక్కువగా ఉండేది.
అన్నిట్లో కూడా చాలా ఉండేవి అవన్నీ. All those gangs were completely controlled. తర్వాత ఈ రైల్వే థెఫ్ట్స్లో, రైల్వే యార్డ్స్లో థెఫ్ట్స్ ఇవన్నీ కూడా we could control and got good appreciation also from public. So తర్వాత నేను సి డెప్యుటేషన్కి వెళ్దామని సిబిఐకి వెళ్ళాను.
సో వెంగళరావు అడిగారు, ఏంటి సిబిఐకి వెళ్తాను అంటే, అవును సార్ పదిహేను సంవత్సరాలు అయిపోయింది, కొన్నాళ్ళు డెప్యుటేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెళ్దాం అని అనుకున్నట్టు. సరే. సో అప్పుడు విశాఖపట్నంలో ఫస్ట్ టైం వాళ్ళు ఎస్పీ ఆఫీస్ పెట్టారు సిబిఐ వాళ్ళు.
ఎంవీపీ కాలనీలో పెట్టినట్టు.
సో మీరు వెళ్ళి అది ఓపెన్ చేయాలన్నారు. సో నాకు ఏమీ లేదు అక్కడ, ఒక ఆఫీస్ లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. సో వెళ్ళి ఏదో నేను నా భార్య పిల్లలు గెస్ట్ హౌస్లో ఎక్కడ ఉండి, ఈస్ట్ పాయింట్ గెస్ట్ హౌస్ ఇవన్నీ ఉండి మెల్లగా ఎవరు గవర్నమెంట్ గవర్నమెంట్కి ఇల్లు ఏమంటారు,
హ్మ్.
సిబిఐ అంటే అసలు ఏమో అంటారు. సో విత్ గ్రేట్ డిఫికల్టీ ఒకటి దొరికాడు, అదే ఎంవీపీ కాలనీ, ఎంవీ కాదు పెద్ద వాల్టర్ కాలనీ, అక్కడ ఒక కొత్త ఇల్లు లక్కీగా మంచి ఇల్లు కట్టాడు ఆయన.
ఓకే.
సో అది అది తీసుకున్నాను. ఇంకొక ప్రొఫెసర్ గారి ఇల్లు ఆ దగ్గరలోనే ఉంటే డౌన్ స్టేజ్ పోర్షను నా రెసిడెన్స్ తీసుకున్నాను. బట్ ఒక ఆల్మోస్ట్ త్రీ మంత్స్ రెండు మూడు గెస్ట్ హౌస్లు మారుకుంటూ అలాగ ఉన్నాం, లైక్ కొంచెం నొమాటిక్ లైఫ్లో. తర్వాత కారు వచ్చింది. హిందూ
అంటే అప్పుడు మీ దగ్గర మంచి కేసులు వచ్చాయండి సిబిఐ కూడా.
సిబిఐలో అంటే స్థానికంగా government of India establishment Hindustan ship యార్డ్లోను, తర్వాత అప్పుడు ఈ పోర్ట్లో వీటిలో కొన్ని వర్క్స్ జరుగుతుండేవి.